కేరళ జల విలయం నుంచి ఇంకా కోలుకోలేదు. సరిగ్గా వారం రోజుల క్రితం ఓ అర్ధరాత్రి కురిసిన భారీ వర్షానికి వరద ప్రవాహం ఎక్కువైపోయి అక్కడ గ్రామాలకి గ్రామాలే తుడిచిపెట్టుకుపోయిన పరిస్థితి ఏర్పడింది. ఎంతోమంది గల్లంతైపోయారు. వారం రోజుల తర్వాత తేలిన లెక్కల ప్రకారం ఇప్పటి వరకు నాలుగు వందల ఐదు మంది మరణించినట్టుగా తేలింది. ఇంకా రెస్క్యూ ఆపరేషన్స్ కొనసాగుతూనే ఉన్నాయి. ఇంకెంతమంది శవాలు బయటకు వస్తాయో అనేది కూడా తెలీదు. ఇక ఎంతమంది గల్లంతయ్యారు అనే దానికైతే లెక్కే లేదు. ఎందుకంటే వాయనాడ్లో నివసించే ప్రజలే కాకుండా అక్కడ పని చేసుకొని బ్రతకటానికి ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళైతే ఇంకా వాళ్ళ ఆచూకీ అయితే ఇప్పటికీ తెలియరాలేదు. బట్ స్టిల్ రెస్క్యూ ఆపరేషన్స్ అయితే కొనసాగుతూనే ఉన్నాయి. బట్ ఏదేమైనా కేరళ వెళ్ళిన వాళ్ళందరికీ కూడా, అంటే టూరిస్టులు ఎవరైతే వెళ్తారో వాళ్ళు వాయనాడ్ అనే ప్రదేశాన్ని డెఫినెట్గా సందర్శిస్తారు. ఎందుకంటే ప్రకృతి అందాలకి నిలయం ఆ ప్రాంతం. ఎందుకంటే అంత అందంగా ఉంటాయి అక్కడ చుట్టూ ఉండే తేయాకు పంటలు కానీ, ఆ కొండ చర్యలు కానీ, అక్కడ వ్యూ పాయింట్స్ కానీ చాలా అందంగా ఉంటాయి. ఇప్పుడు అవేవి కనిపించట్లేవు, పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. తిరిగి మళ్ళీ వాయనాడ్ యథాస్థానానికి చేరుకోవాలి అని అంటే ఎన్నేళ్ళు పడుతుందో తెలీదు. ఇక నిరాశ్రయులైన వాళ్ళకైతే ఆశ్రయం కల్పించటానికి ఆశ్రయం కల్పించటం అనేది మాత్రం కేరళ ప్రభుత్వానికి అతిపెద్ద టాస్క్ అనే చెప్పాలి. మరి ఎంత డబ్బు ఖర్చు అవుతుందో తెలీదు. ఈ క్రమంలో మన స్టార్ హీరోలందరూ కూడా మేం కేవలం రియల్ హీరోస్ కాదు, రియల్ హీరోస్ అంటూ కూడా ముందుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఎంతో మంది సెలబ్రిటీలు వాయనాడ్ విపత్తుకి తమ వంతుగా ఎంతో అమౌంట్ని డొనేట్ చేశారు. ఇప్పుడు తాజాగా రెబల్ స్టార్ prabhas కూడా తన వంతు సాయంగా రెండు కోట్ల రూపాయలని ఆయన ప్రకటించడం జరిగింది. సో సీఎం రిలీఫ్ ఫండ్కి ఆయన రెండు కోట్లు ఇస్తున్నట్టుగా తెలియజేశారు. ఇది నిజంగా చాలా పెద్ద విషయం అనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పటి వరకు ఒక్కసారి మనం చూసినట్లయితే ఎంతమంది ఇప్పటి వరకు ఈ విపత్తుకి సీఎం రిలీఫ్ ఫండ్కి అమౌంట్ని డొనేట్ చేశారు అనే విషయం చూస్తే హయ్యెస్ట్ అమౌంట్ చూసినట్లయితే కేవలం మోహన్ లాల్ మాత్రమే మూడు కోట్ల రూపాయలని ఆయన ప్రకటించడం జరిగింది. మూడు కోట్ల రూపాయలు ప్రకటించడమే కాదు, ఆయన స్వయంగా అక్కడికి వెళ్ళి ఆ సహాయక చర్యలో పాలు పంచుకున్నారు. రెస్క్యూ టీంలో పాలు పంచుకొని ఎంతో మందిని కాపాడారు. ఆయన ఎంతో బిజీగా ఉన్నప్పటికీ, సినిమా స్కెడ్యూల్స్ ఉన్నప్పటికీ వాటన్నింటినీ పక్కన పెట్టి ఆ ప్రాంతానికి వెళ్ళి ఒక కల్నల్గా అక్కడికి వెళ్ళి ఆయన రెస్క్యూ టీంతో కలిసి ఎంతో మందిని కాపాడారు. ఆయన నిజంగా అది పెద్ద విషయం అనే చెప్పాలి. ఇక ఆయన తర్వాత అంత తరహాలో అంత పెద్ద అమౌంట్ ఇచ్చింది మాత్రం పాన్ ఇండియా స్టార్ అని చెప్పడం కూడా చాలా తక్కువ విషయం అనే చెప్పాలి, వరల్డ్ స్టార్ అని చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు ఆయన నిజంగా వరల్డ్ లెవెల్లో వరల్డ్ వైడ్గా ఒక సూపర్ స్టార్. సో అలాంటి హీరో రెండు కోట్ల రూపాయలని ప్రకటించడం జరిగింది. ఇక ఆ తర్వాత చూసినట్లయితే మన తెలుగు వాళ్ళే అయినటువంటి మెగాస్టార్ చిరంజీవి తన కొడుకు రామ్ చరణ్తో కలిసి కోటి రూపాయల విరాళాన్ని ప్రకటించారు. ఇక ఆ తర్వాత మరో మెగా హీరో, మన మెగా హీరో అని చెప్పొచ్చో లేదో కూడా తెలీదు, బట్ ఇప్పటివరకు మనం అందరం అదే అనుకుంటాం కాబట్టి అలాగే కంటిన్యూ చేస్తే మెగా హీరో అయినటువంటి అల్లు అర్జున్ ఇరవై ఐదు లక్షల రూపాయలని ప్రకటించారు. నిజానికి అల్లు అర్జున్కి తెలుగులో కన్నా కూడా మలయాళంలోనే అభిమానులు చాలా ఎక్కువ.
ఆయన ప్రతి సినిమాని ఆదరిస్తారు అక్కడ. ఇంకో మాట చెప్పాలంటే ఆయన్ని అల్లు అర్జున్ అనే కన్నా కూడా మల్లు అర్జున్ అని పిలుచుకుంటారు అక్కడి ప్రజలు. అంత అభిమానం ఆయన, అంతమంది అభిమానులు ఆయనకు అక్కడ ఉన్నారు. అయినప్పటికీ కూడా ఆయన ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చారు. బట్ ఏదేమైనా ఆయన ఆయన కూడా ఒక రియల్ హీరో అనిపించుకొని ఇరవై ఐదు లక్షల రూపాయల సాయాన్ని అయితే ప్రకటించడం జరిగింది. ఇక వీళ్ళతో పాటు చూసినట్లయితే జ్యోతిక సూర్య దంపతులు యాభై లక్షల రూపాయల విరాళాన్ని ప్రకటించారు ఇప్పటికే. ఇక అక్కడ అదే మలయాళంలో సూపర్ స్టార్ అయినటువంటి మమ్ముట్టి తన కొడుకుతో కలిపి నలభై లక్షల రూపాయలను ప్రకటించారు. ఫాహద్ ఫజీల్ దంపతులు ఇరవై ఐదు లక్షల రూపాయలు, కమల్ హాసన్ ఇరవై ఐదు లక్షల రూపాయలు, విక్రమ్ ఇరవై లక్షల రూపాయలు, తమిళ హీరో విక్రమ్. అలాగే రష్మిక మందాన పది లక్షల రూపాయలు విరాళం ప్రకటించారు. ఎవరు ఎంత ఇచ్చారు అనే విషయం పక్కన పెట్టేస్తే రష్మిక మందాన అందరికన్నా ముందుగా రియాక్ట్ అయ్యి పది లక్షల రూపాయలు ఇవ్వటం కూడా చాలా పెద్ద విషయం అనే చెప్పాలి. ఆ తర్వాతనే చాలామంది సెలబ్రిటీస్ స్పందించారు దీనిపై. ఇక వీరితో పాటు నయనతార, విఘ్నేష్ శివన్ కలిపి ఇరవై ఐదు లక్షల రూపాయలని విరాళంగా ఇవ్వటం జరిగింది. ఇంకా కొంతమంది ముందుకు వస్తున్నారు. మరి బాలీవుడ్ హీరోస్ కూడా ఇందులో పాలు పంచుకుంటే డెఫినెట్గా వాయనాడ్ని తిరిగి మళ్ళీ ఇంతకుముందు ఎంత సుందరంగా ఉండేదో అలాంటి ప్రాంతాన్ని చూడొచ్చు. అక్కడ ఎవరైతే నిరాశ్రయులయ్యారో, బతికి బట్ట బయటపడ్డారో వాళ్ళందరికీ మళ్ళీ ఆశ్రయం కల్పించడంలో డెఫినెట్గా సాయం చేసిన వాళ్ళు అవుతారు. సో వీలైనంత వరకు మీరు కూడా ఆన్లైన్లో చెక్ చేయొచ్చు. సీఎం రిలీఫ్ ఫండ్కి సంబంధించి వెబ్సైట్స్ ఉన్నాయి, దాంట్లో రియాక్ట్ అవ్వండి అండ్ మీ వంతు సాయం కూడా అందించండి. మన పొరుగు రాష్ట్రమే కదా, మనమంతా అన్నతమ్ములం అంటూ ఉంటాం కదా, మీ వంతు సాయం కూడా చేయండి. అండ్ మరి మన సెలబ్రిటీస్ కేవలం రియల్ హీరోసే కాదు, రియల్ హీరోస్ అనిపించుకుంటున్న వీళ్ళ విరాళాలపై మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.